ఇంకా ఎటువంటి విషయంలో మీరు చెప్పిన ప్రకారమైన భ్రమలు కలిగించడం గానీ, మోసం చేయడం గానీ ఇంకేమున్నాయి సార్?
చెబుతారు. ఆ ఆరంభం నుంచి ఆయన చరిత్ర చూసుకుంటే కుతూహలమ్మ, ఫస్ట్లో కుతూహలమ్మ అని వెన్నుపోటు పొడిచి ఆవిడ పక్కన చేరి ఆవిడ వెన్నుపోటు పొడిచి తను నాయకుడు అవటం కాడ నుంచి ఆయన కుతూహలమ్మ కాంగ్రెస్ సోనియా గాంధీ ఇది ఇందిరాగాంధీకి చాలా నమ్మకస్తురాలైన నాయకురాలు.
హ్మ్. హ్మ్. ఏంటి సార్ అది స్టోరీ? హ్మ్. ఓకే.
ఈతనేమో సంజయ్ గాంధీ శిష్యుడు.
హుహు.
సో సంజయ్ గాంధీ శిష్యుడిగా సంజయ్ గాంధీ పీరియడ్లో సంజయ్ గాంధీని అడ్డు పెట్టుకుని ఆవిడని పక్కకు తోసి, ఆవిడ పక్కనే ఉంటూ ఆవిడకి వెన్ను పక్కకు తోసేసి తన నాయకుడు అయ్యాడు.
హుహుహు.
అట్లా ఆ నాయకత్వం నుంచి మంత్రి అయ్యాడు. తర్వాత రామారావు గారు ఎదుర్కొంటాను పోటీ చేస్తానని ప్రగల్భాలు పలికాడు. ఓడిపోయినాక దొడ్డిదారులకు మళ్ళీ వచ్చి రామారావు పక్కన చేరాడు.
హ్మ్.
ఆయనకు వెన్నుపోటు పొడిచాడు. ఆయనకు వెన్నుపోటు, ఆయన్ని ఎలాంటి భ్రమలు కల్పించాడు జనాలకి. ఆయన లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకున్నాడు. ఏమిటి, ఒక ఆయన పెళ్లి భౌతిక సుఖం కోసం కాదు, తనకు అన్నం పెట్టేవాళ్ళు, తన టయానికి తన కార్యక్రమం. ఆయన మొదటి నుంచి కూడా సిస్టమేటిక్గా ఈ టయానికి తిండి, ఈ టయానికి నిద్ర, ఈ టయానికని నడిచిన మనిషి.
హ్మ్.
ఆయనకి భార్య పోయిన తర్వాత ఆ పరిస్థితులు చూసుకునేవాళ్ళు లేరు. కుటుంబ సభ్యులు ఎవరికైనా తెల్లారి 2 గంటలకి లేచి భోంచేస్తాడు, 2 గంటలకు వంట వండటానికి ఎవరు, ఇట్లా వాళ్ళు చేయలేకపోయారు. సో అప్పుడు ఈవిడ ఆయనకి ఆయన అవసరాలు అంటే సహచరి కావాలి.
హ్మ్.
ఆ ఏజ్లో ఆయనకు ఒక సహచరి కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ సహచరి స్థానంలో ఆవిడ ఉంది. ఏమిటి ఆవిడని చాటుగా వద్దు, ఇది సహచరిగా ఉందని అపార్థాలు వద్దు, పెళ్లి చేసుకుంటారు. దానివల్ల ఆంధ్ర రాష్ట్రానికి నష్టం ఏంటి? ఆయన రామారావు గారు లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకున్నారు, నష్టం ఏంటి? ఆంధ్ర రాష్ట్రం ఏమైనా కుంటుపడిపోద్దా? ఆంధ్ర రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి ఏమైనా దెబ్బతింటుందా?
హ్మ్.
ఏమవుద్ది? ఏమైందని ఏమవుద్ది? దాన్ని ఒక ఉలవల పొలవలు చేసి ఆవిడ ఏదో చెవి ఆపరేషన్, చెవి దీనికోసం డాక్టర్ దగ్గరికి వెళ్తే కడుపు కోసం వెళ్ళిందని అబద్ధాలు పుట్టించి
మరి పార్టీ మొత్తం ఆమె అధీనంలోకి తీసుకోవాలనుకున్నది.
పిచ్చి మాటలు.
తన తన అంటే తన సంతానానికి ముఖ్యమైన పదవిని ఇవ్వాలి అని ఆమె అంటే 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 వినిపించ అంటే ఇలాంటి పరిస్థితులు అంటే ఆయనకే ఇవ్వాలి అని ప్రోద్బలించడం, ఇలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు వాళ్ళు జాగ్రత్త పడాల్సి వచ్చింది అన్నట్టుగా వినిపించాయి కదా సార్.
ఇవాళ అయిన తర్వాత చూసి అసలు ఆవిడ సంతానం లేదు, గడుగురు ఎక్కడ దానికి ఊరిని పుట్టించాడు ఈయన. ఎక్కడన్నా ఎవరు కాదమ్మా, ఇవన్నీ చంద్రబాబు పుట్టించిన అదే చంద్రబాబు పుట్టించిన భ్రమలు ఎక్కడున్నాయి?
హ్మ్.
ఆ అమ్మాయి అంత తెలివిగలదా? చూసాం కదా ఇప్పుడు, మరి అయిపోయినాక మరి అంత తెలివిగల అయితే అలా డమ్మీలాగా ఉంటుందా?
హ్మ్. హ్మ్.
అంత తెలివిగల ఆయన చంద్రబాబు పుట్టించాడు. అంటే ఎమోషన్ని, సెంటిమెంట్స్ని ఎవరికైనా తన తల్లి స్థానంలో మరొకళ్ళు వస్తారంటే ఎవరు అంగీకరించలేరు కదా.
హ్మ్.
ఈ పాయింట్ని కెలికాడు. ఆవిడ వచ్చేసింది. ఆవిడ ఆస్తులు ఏంటి? ఆస్తులు ఆల్రెడీ ఆయన రాజకీయాలు రావడానికి ముందు ఏ పిల్లలకి ఎవరికి ఇవ్వాలో అన్నీ ఇచ్చేసి వచ్చాడు ఆయన. ఆయన చేతి దాని దగ్గర ఏం లేవు.
హ్మ్.
ఆయన ఏంటి ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు ఆయన దగ్గర ఏమీ లేవు, అన్ని పిల్లలకి ఇచ్చేసి.
ఎవరికి? ఎన్టీ రామారావు గారు.
అందుకని నా దగ్గర ఏముందో బూడిదని కూడా అన్నాడు ఆయన. అన్ని పిల్లలకి పనిచేసి రాజకీయాలకు వచ్చాడు ఆయన.
హుహుహు.
ఆయన రాజకీయాలకు వచ్చిన తర్వాత ఆయన ఆస్తులన్నీ మీకు రావు, ఆవిడకి వెళ్తాయి, వాడు సంతానం కడుపు చేయించుకుంటుంది. ఎన్ని పిచ్చి పిచ్చి మాటలు, చిల్లర మాటలు, భ్రమలు పుట్టించి ఆ కుటుంబాన్ని చిన్నాభిన్నం చేశాడు. చిన్నాభిన్నం చేసేసి ఆయనకు వ్యతిరేకంగా చేశాడు. అట్లా ఆయన భ్రమలు పుట్టించటం, లేని కథల్ని ఉన్నట్టుగా ఒక అబద్ధాన్ని 10 మాటలు చెప్పటం, 10 మాటలు చెప్పడం ద్వారా ఈ అనుమానం, 10 మాటలు అదే మాట వినేటప్పటికి ఏమో నిజమేనేమో అని అనుమానం కలుగుతుంది. ఇలాంటి విషపు కార్యక్రమాలు ఆయన చేయటం ఆయనకు ఆనవాయితీ. ఆ ఆనవాయితీలోనే ఇక రాజకీయాల్లో కూడా మొదలెట్టాడు. ఈ వచ్చినప్పుడు గతంలో సోషల్ మీడియా లేదు. ఆ రోజుల్లో ఆయన డ్రామాలు ఆడిన రోజు సోషల్ మీడియా లేదు, అందుకని ఆయన మాటలు సాగింది.
ఓకే. హుహు.
ఇవాళ ఈ 5 ఏళ్లలో 14 నుంచి 19లో సోషల్ మీడియా ఉంది.
అవును.
సోషల్ మీడియా ఉండబట్టి ఈయన ప్రతి తతంగము బయటపడుతుంది. చెప్పింది ఏంటి, చేసింది ఏంటి, నిన్న ఏమన్నాడు, ఇవాళ ఏమన్నాడు, అన్నీ బయటకు వస్తాయి. అందువల్ల ప్రజలు అసహించుకున్నారు.
హ్మ్.
ఇది ఏదో అనుకుంటే రక్షకుడు అవుతా అంటే భక్షకుడు అయ్యాడు, భ్రష్టు పట్టించేసే రాష్ట్రాన్ని పక్కన పెట్టారు.
హ్మ్. హుహు.
ఇప్పుడు రెండో విడతకు వచ్చేటప్పటికి, ఇప్పుడు ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి రెండో విడతలో
హ్మ్.
జగన్ గొప్పగా పరిపాలించాడంటే జగన్కి ఏమైనా సర్టిఫికేట్ ఇవ్వగల, కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా లేని వినూత్నమైన దరిద్రం ఆంధ్ర రాష్ట్రంలో ఉంది.
హ్మ్.
అపోజిషన్ మన రాష్ట్రంలో ఉన్నంత అధ్వాన్నంగా దిశ దశ లేకుండా, ఒక విధానము ప్రధానము లేకుండా, అసహ్యమైన ఏముంది, ఏం చెప్తుందో ఏం చేస్తుందో అనే అసహ్యపు రీతిలో ఉన్న అపోజిషన్ పార్టీలు ఏ రాష్ట్రంలో ఉన్నాయన్నంటే అది ఆంధ్ర రాష్ట్రంలో.
హ్మ్. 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 హ్మ్.
ఆంధ్ర రాష్ట్ర దౌర్భాగ్యం, అపోజిషన్ అంత నిర్వీర్యము, దౌర్భాగ్యంగా ఉంది.